నాన్న అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
శ్రీ అంకాలమ్మ తల్లికి, అంకాలమ్మ తల్లికి, శ్రీశైల మల్లికార్జున స్వామికి, శ్రీ భ్రమరాంబమాయకి.
జై. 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 జై.
ఇప్పుడు చెప్పండి, మనం ఎక్కడ, నాన్న అలర చేయకుండా వినండి. ఇప్పుడు మనం ఎక్కడున్నాం?
అంకాలమ్మ తల్లి గుడి దగ్గర.
ఇది ఎక్కడుంది?
అడవిలో.
శ్రీశైలం అడవుల్లో, నల్లమల్ల శ్రీశైలం కొండల్లో, నల్లమల్ల అడవుల్లో, ఈ కేకారణ్యంలో, ఈ భీకరణ్యంలో
నల్లమల. ఫోన్ తీసుకున్నాం.
అమ్మవారు వెలిచారు. చాలా శక్తివంతమైన తల్లి. అయితే మనం ఇలాంటి చోటకు వచ్చి మళ్ళీ మన స్వస్థానాలకు వెళ్ళిన తర్వాత మామూలుగా గడిపేయకూడదు. మనలో ఏదైనా మార్పు ఉండాలి. మన శరీరం మారిపోయే వరకు మనలో మార్పు ఏదో ఒకటి కొత్తది వస్తూనే ఉండాలి. అన్నిటికంటే గొప్ప మార్పు ఏమిటంటే ఈ శరీరం నేను కాదు అనే జ్ఞానం కలిగి ఉండడం. దీనికి ఓ కులం చేతో, ఓ పార్టీ చేతో, ఓ ప్రాంతం చేతో ఇది ఆపాదించబడకూడదు. ఎందుకంటే అందరు చెప్పండి, మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖదుఖద ఆగమాపాయినో నిత్యాం స్థాం స్థితిక్షస్వ భారత.
మాత్ర స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖదుఃఖద ఆగమాపాయిన నిత్య స్థ శిష్యస్వ భారత.
భారత అని అర్జునుడిని కృష్ణ భగవాన్ని పిలిచారు. దాని అర్థం ఏంటంటే ఓ జ్ఞానం కలిగిన వాడా, ఓ భరతవంశీయుడా అని. అయితే మనం చూసారా, శుద్ధమైన ప్రకృతి, ఈ గాలి శుద్ధం, ఇందులో కల్తీ లేని ఆక్సిజన్, కల్తీ లేనటువంటి తల్లి ప్రేమ. అయితే ఇలాంటి స్థలాల్ని, ఇటువంటి అడవుల్ని, శ్రీశైలం లాంటి క్షేత్రాలని మనం సంరక్షించు, నన్ను మాట్లాడుకో, క్షేత్రాలని రక్షించుకోవాలంటే ఏం చేయాలి మనం? మనం ఉండాలిగా, మనం ఉండాలి కదా. మన క్షేత్రాల దగ్గర మనం క్షేత్రాన్ని కోల్పోతే ఎవడు పడితే ఆడొచ్చి వ్యాపారం పెడతాడు. ఆల్రెడీ పెట్టారే హోటళ్ళు, అంగళ్ళు, నీళ్ళు అమ్మేది, పూలు అమ్మేది, పండ్లు అమ్మేది, కూరగాయలు అమ్మేది. ఎవరు అమ్ముతున్నారు? ఎవరైతే మీ దేవుడు దేవుడు కాదంటారో, మీ దేవుడు బొమ్మ అంటాడో, మీ దేవుడు సాతాన్ అంటాడో, వాడి దగ్గర నువ్వు ఎలా కొంటున్నావు? వాడికి సిగ్గులే, నీకు లేదా? వాళ్ళ దేవుడు చవట కాబట్టి, వాడి కూడెట్టలేడు కాబట్టి వాడు మన గుడి ముందు షాప్ పెట్టుకున్నాడు.
అంతే ప్రభు, నిజం వాస్తవం.
ఇప్పుడు నిజమైన దేవుడు ఎవరంటే మన గుళ్ళో ఉండే దేవుడే నిజమైన దేవుడు. ఎందుకంటే ఆడు కూడెడుతున్నాడు. ఆయన దేవుడు కాదన్నా ఆయన కూడెడతాడు. వాళ్ళ దేవుడికి రూపం ఉండదు, ఓన్లీ కోపం, శాపం, దోపం.
విగ్రహాన్ని ధ్వంసం చేయమని చెప్తాయి రెండు ఎడారి పుస్తకాలు. అంటే వాళ్ళదంతా విద్వాంసులతో కూడిన మతం కాదు, ధ్వంసరచన చేసేటువంటి వారి మతం. మీరు గమనించండి, ప్రపంచంలో హిందువులు ఏ దేశానికి వెళ్ళి మా కొత్త దేశం ఇమ్మని డిమాండ్ చేయలే, గొడవ చేయలే, హత్యలు చేయలే. కానీ ఎడారి మతాలు వన్ టూగాలు ఆక్రమించారు, ఇంకా ఆక్రమిస్తున్నారు, దేశాలను చీల్చారు, ఇంకా చీలుస్తున్నారు, కొత్త బస్తీ కొత్త దేశాలు పాత బస్తీలు పుట్టిస్తున్నారు. కాబట్టి మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, కొనేటప్పుడు తినేటప్పుడు ఎక్కడ కొంటున్నారో కొంచెం చూసుకోండి.
పెట్టు పెట్టు వేసి అమ్మకేసి ముందు నుంచి ముందు నుంచి
హిందువులైతేనే కొనండి. వాళ్ళకి మనలాగా పూజ, ఉపన్యాసం, ఉపవాసం, నియమాలు, నిష్టలే ఉండవు. వాళ్ళకి స్నానంతో కూడా పని లేదు. వాళ్ళకి ప్రపంచాన్ని ఆక్రమించడం ఒకటే పని, దానికోసం నీతి ఉండదు, నీతి లేని మతాలు.
కడుపు నొప్పి కడుపు నొప్పి మొత్తం తగ్గియాలి.
కాబట్టి
ఏమన్నా మంది ఇస్తావా?
వాళ్ళ నుంచి ప్రపంచాన్ని రక్షించాల్సిన బాధ్యత మనకుంది.
నొప్పి తగ్గించాలా? నేను కూర్చొని పెడుతున్నాను కదా, నా కడుపు నొప్పి తగ్గించమని.
భారత్ మాతాకి, అంకాలమ్మ తల్లికి జై. శ్రీరామ్.
జై శ్రీరామ్.
వెళ్దాం నాన్న. నాయన ఏకాదశి పేపర్లు ఇవ్వండి అందరికీ. మళ్ళీ పో.
స్వామి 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 ఏమనుకోకపోతే చిన్న, నేను యాక్చువల్గా నేను ఏమనుకుంటానంటే మన సృష్టి అయినప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులే ముందు అంటున్నాం. దాని తర్వాత వచ్చిన ఏ దేవుళ్ళైనా వాళ్ళ శిష్యులే కదా. బ్రహ్మ విష్ణు మహేశ్వరులే ముందు. ఏ ఏ ఏ దేవుళ్ళైనా ఇప్పుడు మీరు అన్నట్టు ఏదైనా సరే
స్వామికి అర్థమవుతుంది ఫాస్ట్.
పర్లే పర్లే, చెప్పండి చెప్పండి పర్లే.
ఏదైనా మన వాళ్ళు వాళ్ళు సృష్టించిందే కదా.
వాళ్ళ తర్వాతే కదా
ఇప్పుడు నాకు ఒక కంపెనీ ఉంది, ఒక మేనేజర్ ఉన్నాడు, సూపర్వైజర్ ఉన్నాడు అంటే నేనే ఓనర్ని, వాళ్ళందరూ పనిచేస్తున్నారు. అలాగే ఉంటుంది కదా మిగిలిన. ఇప్పుడు మనకి వినాయకుడు ఉండొచ్చు, అయ్యప్ప స్వామి ఉండొచ్చు, అందరూ ఆ శివయ్య విష్ణు పరమాత్మల లెక్కలే కదా అనే నా ఆలోచన.
చెప్పారు భగవద్గీతలో, మమ తేజోంశ సంభవం అన్నారు. ఈ సృష్టిలో ప్రతిదీ నా తేజస్సు నుంచే వస్తుంది అని చెప్పారు.
అవును అవును అవును.
కాబట్టి అంతా అయిందే. కాబట్టి దురదృష్టం ఏంటంటే విశ్వరూప సందర్శన యోగం అని భగవద్గీతలో పదకొండో అధ్యాయం.
ఓకే,
విశ్వరూపాన్ని చూపించిన వాడు విష్ణు ఒక్కడే, కృష్ణుడు ఒక్కడే.
విష్ణు పరమాత్మ. అవును
కాబట్టి విశ్వంలో అంతటా ఆయన ఉన్నాడు, విశ్వం అంతా ఆయనదే అయి ఉంది.
అవును
మీరు భౌతికంగా కూడా చూస్తే అన్ని చోట్ల మనకు సంబంధించిన విగ్రహాలే దొరుకుతాయి.
అవును.
ఓ శివలింగమో
ప్రసాదం పెట్టండి స్వామి, ఎవరు పెట్టా ఒకటే అయిపోయింది కదా. అందరం కలిసి చేసాం కాబట్టి పెట్టాల్సిన.
ఎకదే గొర్రె శివలింగం దొరుకుతుంది, లేదా ఒక విష్ణుమూర్తి విగ్రహం దొరుకుతుంది, లేదా ఒక గణపతి దొరుకుతుంది. ప్రపంచంలో ఎడారి మతాలకు సంబంధించిన ఎక్కడ ఎవిడెన్స్లు ఉండవు, ఎందుకంటే అవి మొన్న మొన్న పుట్టినాయి. కానీ ఆ మతాల వాళ్ళకి నీతి ఉండదు కాబట్టి మన దేశాన్ని ఇతర దేశాలను వాళ్ళు ఆక్రమిస్తున్నారు.
ఇదే సార్,
మనం మాత్రమే వాళ్ళని భయ్య అనుకుంటున్నాం, వాళ్ళు మన గొయ్యదవుతున్నారు. తినే దాంట్లో ఉమ్ముతూ, మనం తగ్గినప్పుడల్లా కుమ్ముతూ, మన ఆడపిల్లల్ని అమ్ముతూ.
ఇదే సార్.
ఇది మీకు కావాలా?
కాబట్టి మనం ఇంగితం కలిగి ఎడం చేయి కుడి చేయి తేడా ఉందిగా, అలా అలా ఎక్కడ ఉండాలి, ఎక్కడ కొనాలి మనం చూసుకోవాలి. అన్నీ ఒకటేలే అని నువ్వు అనుకుంటే సరిపోయిందా? వాడు కూడా అనుకోవాలిగా.
మేడం
మరి అనుకున్నప్పుడు నువ్వు కొనకూడదు, వాడి దగ్గర తినకూడదు, నువ్వు మారాలి. సార్ మేము వెళ్తాం సార్, ప్రయాణం ఉంది నాన్న. చాలా సంతోషం నాన్న. మీ ఏం పేరు? మీ పేరు ఉండాలి, ఎక్కడుంటారు?
నా పేరు మునీర్ రాజు, నేను హైదరాబాద్.
హైదరాబాద్. నాన్న చాలా సంతోషం నాన్న.
ఇద్దరు హైదరాబాద్ సార్, వాళ్ళే విగ్రహం చూపించింది.
నాన్న చాలా సంతోషం. అమ్మవారిని పునఃప్రతిష్ఠ చేశాను నాన్న. అందరూ పేపర్ తీసుకోండి. ఇగో రేపే కదా ఏకాదశి సార్, రేపే ఏకాదశి.
అవును సార్, అవును సార్.
ఇందులో పేర్లు ఉన్నాయి, ఈ పేర్లు చదువుకోండి. ఉపవాసం ఓపుకుంటే ఉండండి నాయన.
అలాగే
ఎవరికి రాలేదు వాళ్ళు తీసుకోండి నాన్న. నాన్న ఎవరికి రాలేదు వాళ్ళు తీసుకోండి.
ఫోటో ఎంత
ఇందులో ఇంకో పేపర్ ఉంది, ఇది గొర్రెలది.
స్వామితో ఒక ఫోటో, స్వామి ఒక ఫోటో స్వామి.
నాయన అందరూ వచ్చారా? హర హర మహాదేవ.
శంభో శంకర.
నేనా సంతోషం నాన్న. ఏకాదశి చేయండి నాన్న. నారాయణ అందరూ అన్నీ తీసుకోండి, పుస్తకాలు, పేపర్లు, స్టిక్కర్లు. కాలభైరవ స్వామికి, అంకాలమ్మ తల్లికి, నాగులమ్మ తల్లికి.
జై జై జై.
ఏ ఇది కట్ చేసి.